శ్రీమాత్రే నమః. లగ్నాలు అదృష్ట దైవాలు. జన్మ లగ్నాతో పంచమ భావాధిపతికి సంబంధించిన అధిష్టాన దేవత ఉపాసనా దైవంగా అదృష్ట దైవంగా పూజించబడుతుందండి. అంటే మనం ఏ లగ్నంలో పుట్టామో అక్కడి నుంచి ఐదవ స్థానాన్ని గనక మనం చూసుకుంటే ఐదవ స్థానానికి మనకు అధిపతి అదృష్ట దైవం అవుతండి. ముఖ్యంగా మేష లగ్నం వాళ్ళకి రవి అంటే సూర్యుడు అదృష్ట దైవంగా భావిస్తారండి. మరి వృషభ లగ్నం వారికి ముఖ్యంగా సరస్వతీదేవి ప్రార్థన ఎక్కువ చేయాలండి, అదృష్ట దైవంగా భావిస్తారు. మిథున లగ్నం వాళ్ళకి దుర్గాదేవిని ఎక్కువగా పూజించాలండి. మరి కర్కాటక లగ్నం వారికి వీలైనంత వరకు ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి పూజ చేస్తే అద్భుతంగా ఉంటుందండి. లేకపోతే ఆంజనేయ స్వామి పూజ కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది. ఇక సింహలగ్నం వాళ్ళకి దక్షిణామూర్తి కానీ దత్తాత్రేయుడు పూజ చేస్తే చాలా బాగుంటుందండి. మరి కన్యాలగ్నం వారు ఎవరు పూజ చేయాలయ్యా అంటే గనక కాలభైరవుడు పూజ చేస్తే మంచిదండి. తులాలగ్నం వాళ్ళు కూడా కాలభైరవుడు చేసినంతకాలం వాళ్ళకి అసలు దిగులు ఉండదండి. మరి వృశ్చిక లగ్నం వారు దక్షిణామూర్తి కానీ దత్తాత్రేయుని కానీ పూజ చేస్తే చాలా చాలా మంచిది. ఇక ధనుసు లగ్నం వాళ్ళు ఆంజనేయ స్వామి వారిని కానీ సుబ్రహ్మణ్య స్వామి వారిని కానీ పూజ చేస్తే చాలా బాగుంటుందండి. మరి మకర లగ్నం వాళ్ళు దుర్గాదేవిని పార్వతీదేవిని పూజ చేస్తే చాలా శుభకరంగా ఉంటుంది. కుంభలగ్నం వాళ్ళు సరస్వతీదేవి పూజ చేస్తే చాలా చక్కగా కలిసి వస్తుంది. మరి మీన లగ్నం వాళ్ళు మహాలక్ష్మీదేవి పూజ చేస్తే అత్యంత శుభదాయకం అండి. కాబట్టి అదృష్ట దేవీ దేవతలను పూజించండి, సత్ఫలితాలు పొందండి.